ఒక చిన్న గ్రామంలో అర్జున్ అనే బాలుడు జీవించేవాడు. అతనికి ప్రకృతిలో తిరగడం, అడవుల్లో ఆడడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు అతను గ్రామం పక్కన ఉన్న డెన్స్ అడవిలోకి వెళ్ళాడు. అడవి చుట్టూ ఎత్తైన చెట్లు, పూలు, పక్షులు, కొన్ని జంతువులు కనిపించాయి. అర్జున్ కొంచెం భయపడుతూ ముందుకు నడిచాడు. అతను ఒక పెద్ద పర్వతం పక్కన శివలింగాన్ని కనుగొన్నాడు. శివలింగం చుట్టూ ఒక సున్నితమైన ప్రకాశం, ఆకాశంలో కాంతి కిరణాలు ఉన్నాయి. అర్జున్ చేతులు జోడించి ప్రార్థించాడు. శివయ్య, నాకు ధైర్యాన్నివ్వు. అడవి దాటడానికి నాకు ధైర్యాన్నివ్వు అని చెప్పాడు. ఆ క్షణంలో అతనికి అద్భుతమైన ధైర్యం వచ్చింది. అర్జున్ అడవిలోని అతను చిన్న నీటి సరస్సులోకి వచ్చినప్పుడు శివుడు దివ్యమైన ప్రకాశం ద్వారా అతన్ని ఆశీర్వదించారు. అర్జున్ ధైర్యంగా అడవి దాటి తర్వాత వెలసిన సూర్యరశ్ములు గ్రామానికి కొత్త ఉత్సాహాన్నిచ్చాయి. అర్జున్ తిరిగి గ్రామానికి చేరి శివలింగానికి నమస్కరించాడు. ధన్యవాదాలు శివయ్య, మీ ఆశీర్వాదం ఉంటే ఏ పనినైనా సాధించవచ్చు. ముగింపు సందేశం: భక్తి, ధైర్యం మరియు శివుడి ఆశీర్వాదం ఉంటే ఎటువంటి అడవి అయినా మనం దాటగలము.